ఈ దమ్ బిర్యానీ ప్లేట్ చూడండి, ఒక చికెన్ పీస్ తోటి ఇంకొక ఎగ్ తోటి అయితే మనకైతే వంద రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ఎక్కడో చెప్తాను, వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈ రోజు అయితే అంతర్వేదిపాలెం అయితే వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే మా తాతయ్య గారిని అయితే చూడటానికి అనమాట. వెళ్ళే ముందు టేక్ సెట్ పాలెంలో ఆగి స్వీట్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను. పెద్ద అబ్బాయి గారి మిఠాయి షాప్ దగ్గర అయితే ఆగాను. వీళ్ళ దగ్గర అయితే చాలా రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. అలాగే హాట్లో మనకి చెగోడీలు, జంతుకులు, అప్పడాలు ఇలా చాలా రకాలు అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే బేసర్ లడ్డు అయితే చాలా స్పెషల్ అంట. ఇంకా నేనైతే కొన్ని అయితే పార్సల్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇంకా వీళ్ళ అడ్రస్ వచ్చేసి అంతర్వేది రోడ్డు అయితే ఉంటుంది కదా, దాని పక్కన అయితే ఉంటుంది పెద్ద అబ్బాయి గారి మిఠాయి షాపు. మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రోడ్లో లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ తాటాకిల్లులు అన్ని పాతకాలమే అనమాట, చాలా బాగుంటాయి చూడటానికైతే లొకేషన్స్. ఇంకెక్కడ నడుచుకుంటూ వస్తున్నారు కదా, ఈయనే మా తాతయ్య గారు అనమాట. గవర్నమెంట్ జాబ్ అనమాట. పదకొండింటికి అయితే అయిపోయింది. మీకు తెలుసు కదా గవర్నమెంట్ జాబ్ అంటే ఏంటో, కామెంట్ చేసేయండి. ఇంకా మా తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి చాలాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా మా తాతయ్యకి అయితే బాయ్ చెప్పి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాను. టేక్ సెట్ బాలంలో బిర్యానీ ఎక్కడ బాగుంటుంది అంటే సత్యకృష్ణ పలావ్ సెంటర్ అని చెప్పారు. ఇక్కడైతే ఒక దమ్ బిర్యానీ అయితే తీసుకున్నాను. ఇది ఆఫ్ అనమాట. దీంట్లో మనకి ఒక చికెన్ పీసు, ఇంకా ఎగ్, అలాగే ఒక లివర్ ముక్క అయితే ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి వంద రూపాయలు. ఇక్కడ గ్రేవీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నా ఫేవరెట్ అయిపోయింది. ఇందులోని బాగా కుక్ అయిన ఒక చికెన్ పీసు ముక్క తీసుకుని అందులో బాగా కలుపుకొని తింటే ఈ వర్షానికి చాలా వేడివేడిగా సూపర్గా అయితే అనిపించింది నాకైతేని. గ్రేవీ బాగా నచ్చి రెండోసారి వేసుకుని మరీ అయితే తిన్నాను, అంత బాగుంది. ఇక్కడ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఫాలో చేసుకుని వెళ్ళండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.